ఏందమ్మా ఎట్ట వస్తున్నాయి నీళ్ళు? 2.5 వస్తున్నాయా? 2 వస్తున్నాయా?
గమ్మత్తు బాగానే చేస్తాడు
ఏ మాట్లాడవే అంతరెడ్డి, ఎన్ని వస్తున్నాయి ఏంది నీళ్ళు? 2.5 వస్తున్నాయా? 2 వస్తున్నాయా? నువ్వు పిలుచుకొచ్చిన జియాలజిస్ట్ గారు చూడాలనా? మాట్లాడవేమో అంతే.
కానీ
ఓయ్
నువ్వు ఏం పెట్టరా, ఏం చూపి ఏం ఆదివారం కలిసి ఉండాలా?
ఆహా ఓయ్, నిజంగా మేము కూడా చూపించాలను.
చేయలే సొల్లు పెట్టి చూస్తుంది పోయింది.
ఆ వీడియో వాట్సాప్ పెట్టచ్చు.
వీడే కదలే అంటే బోర్ చూస్తారు, ఏం చేను అన్ని చూస్తారా?
ఇది పెడితే ఇది
ఆయన చూడలేదు చేను పోలే కోరికి.
ఆ పని చేయి మరి ఇంకే.
నాకు అది పెట్టి
ఈ చేను మొత్తం వాళ్ళ అమ్మాయికే పెట్టిండ్రా, వాడికి పని లేదు ఈ చేను.
ఓయ్ ఇది మొత్తం అమ్మాయిదేనా? ఓయ్ మరి అసలు మాట్లాడు చూపించాలను నువ్వు.
నువ్వు మొత్తం పిల్లకి పెట్టింది, వాడికి పని.
ఆహా అది చూపించాలి అంతడు.
పెట్టి నాకు వీడియో దాన్ని వాట్సాప్ పెట్టు.
ఇదిగా
తగ్గలే,
అసలు లేదు నీ ఇంతసేపా ఇన్నాళ్ళు మురుకు నీళ్ళు తగిలింది తగులుతూనే మా అమ్మటే తన్నాలి.
ఎంతసేపు ఉంది అసలు? ఏదైనా అప్పుడే అప్పుడే అయిపోవాలి.
నీకు పట్టుబడి పట్టుబడి అదే పట్టుబడి వస్తుంటే ఓకేనా? ఆపుతున్నా.
ఆ పిల్లలు.
ఎక్స్మో బ్రాండ్ మోటార్ వేసినాం. అబ్బా అంతరెడ్డా మజాకా ఏంది ఇది? గుంటూరుది అబ్బా, చెనాయపాలెం అబ్బా.